Welcome back to Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఎలా ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి, రెజొనేట్ అయ్యే పాయింట్స్ తీసుకోండి. Okay, and personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids, రుద్రాక్షలు ఇవి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అండ్ ఈ సర్వీసెస్ అన్నీ కూడా paid services. Okay, amount pay చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈరోజు రీడింగ్లో అసలు మీ ఎనర్జీస్ చూస్తే మీ ఎనర్జీస్ చాలా కొంచెం లో ఎనర్జీస్ కనపడుతున్నాయి. అంటే maybe due to new moon అవ్వచ్చు, అమావాస్య ఎనర్జీస్. ఓకే, మీరు ఏదో రెస్ట్లెస్గా ఫీల్ అవుతున్నారు, ఏదో సిక్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో మీ పర్సన్ వైపు ఫీలింగ్స్ ఉన్నాయా అంటే ఫీలింగ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ప్రాబ్లం ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి సరైన రెస్పాన్స్ ఇంకా రావట్లేదు అన్న టెన్షన్లో మీరు ఉన్నారు. అది టెన్షన్ అయితే కాదు, ఎందుకంటే అక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ అక్కడ కూడా సేమ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. అక్కడ మీ పర్సన్కి హెవీ వర్క్ ఉండొచ్చు, మీ పర్సన్ కూడా చాలా సిక్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు అండ్ ఎనర్జీస్ లో ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో సేమ్ ఎనర్జీసే రిసీవ్ అవుతున్నాయి అటు మీ పర్సన్ నుండి ఇటు మీ నుండి కూడా. ఓకే, బట్ కమ్యూనికేషన్ కొంచెం స్లోగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ ఎనర్జీస్ అలా ఉంటాయి. న్యూ మూన్ ఎనర్జీస్ ఒక్కొక్కసారి హై ఎనర్జీస్ ఉంటాయి, ఒక్కొక్కసారి లో ఎనర్జీస్ ఉంటాయి. ఓకే, అండ్ కమ్యూనికేషన్ కొంచెం డ్రై కమ్యూనికేషన్ అయితే కనబడుతుంది. అండ్ ఈ రిలేషన్షిప్ వైపు మీరు బేబీ స్టెప్స్ అయితే వేస్తున్నారు. బేబీ స్టెప్స్ అంటే చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో మీరు వెళ్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా సేమ్ మీ వైపు చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో వస్తున్నారు. ఓకే, సో ఇంత స్లోగా ఉంటే అసలు రెస్పాన్స్ ఉంటుందా ఒకరి దగ్గర నుంచి ఒకరికి, అసలు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా అని బాధపడవచ్చు, మీరు భయపడవచ్చు కూడా, అసలు ఈ రిలేషన్ సక్సెస్ అవుతుందా లేదా అని. బట్ అవుతుంది, ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు మీకు. ఎందుకు అలా స్లోగా ఉంది అని అంటే ప్రజెంట్ టైం అట్లా ఉంది, స్టార్స్ సపోర్ట్ చేయట్లేదు మీకు, యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది, బట్ అందుకే మిమ్మల్ని స్లోగా ఒకరి వైపు ఒకరు అట్రాక్ట్ అయ్యేటట్టు చేస్తుంది. ఓకే, సో ఎప్పుడు కూడా ఈ స్లో మూవింగ్ ఎనర్జీసే స్టేబుల్ ఎనర్జీస్గా మారుతాయి. లైఫ్ లాంగ్ ఉండే రిలేషన్షిప్స్ ఎప్పుడు కూడా స్లోగానే ఉంటాయి. ఓకే, ఫాస్ట్గా వచ్చేవి ఫాస్ట్గానే పోతాయి. అటు మీ పర్సన్ అవనివ్వండి, మీరు అవనివ్వండి, ఓవర్ థింకింగ్ చేసి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఇవాళ ఏదో ఒకటి తేల్చేసుకుందామని వెళ్ళారనుకోండి, అక్కడ ఏం జరగదు. ఉన్న రిలేషన్షిప్ కూడా కట్ అయిపోయి ఆ రోజుతో the end పడుతుంది మీకు అక్కడ. ఓకే, సో అలాంటివి ఎప్పుడు చేయకండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడు మీకు స్లోగా వెళ్ళమనే కూడా మీకు యూనివర్స్ మిమ్మల్ని డైరెక్ట్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ అదే జరుగుతుంది మీ విషయంలో. అండ్ ఎవరైతే తన లైఫ్ని కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి, అసలు ఇప్పుడు ఉన్న లైఫ్ చాలా చిరాకుగా ఉంది, అంటే ముందుకు వెళ్ళట్లేదు ఆ లైఫ్ అని ఫీల్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రజెంట్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, అసలు లైఫ్లో ఏది ఇంట్రెస్టింగ్ ఫీచర్స్ ఏమీ లేవు, లైఫ్ స్టక్ అయిపోయింది అనుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకెవరు లేరు అనుకోండి, వాళ్ళ లైఫ్లోకి వేరే వాళ్ళని ఇన్వైట్ చేయడానికైతే చూస్తారు జనరల్గా సింగిల్గా ఉన్నవాళ్ళు నేను చెప్పేది. సో ఇక్కడ మీరు ఎప్పుడైతే ఆ ఓల్డ్ రిలేషన్స్తో కంప్లీట్గా డిస్కనెక్ట్ అయిపోతారో, ఆ స్ట్రింగ్స్ మొత్తం కట్ చేసుకుని ఫ్రీ అయిపోతారో, అప్పుడే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ ఓల్డ్ స్ట్రింగ్స్ ఇంకా కనెక్ట్ అయి ఉండగా మీకు న్యూ పర్సన్ వస్తారా మీ లైఫ్లోకి అని అడుగుతూ ఉంటారు. బట్ అలా అయితే రారు. ఎందుకంటే మీరు ఆలోచించేది మీ న్యూ లైఫ్ కోసం కాదు, ఇక్కడ మీరు ఆలోచిస్తున్నది ఇంకా ఓల్డ్ పర్సన్ కోసమే. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, మళ్ళీ మీ లైఫ్ ఏమైనా న్యూ బిగినింగ్ చూస్తారా మీలో మీ లైఫ్లో అని ఆలోచిస్తున్నారు మీరు. సో అవేమీ ఆలోచించకండి. ఆలోచించకుండా మీ లైఫ్ నెక్స్ట్ లెవెల్లో ఎలా ఉండబోతుంది, నియర్ ఫ్యూచర్లో మీ లైఫ్ ఎలా చేంజ్ అవ్వబోతుంది అన్న ప్లాన్స్ వేసుకోండి. అప్పుడు న్యూ పర్సన్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది మనకి. ఓకే, ఆ వచ్చే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఒక మంచి పర్సనా కాదా అనేది ముందు అనలైజ్ చేసుకోండి. ఏమీ ఆలోచించకుండా ఒక డెసిషన్కి వచ్చేసి కమిట్మెంట్ ఇచ్చేస్తే అది రాంగ్ స్టెప్ వేసినట్టుగా అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం సెకండ్ టైం కూడా రాంగ్ స్టెప్పే వేసినట్టు అవుతుంది. సో ఎవరి మీదన్నా మీకు అలాంటి అనుమానం ఉంది, వాళ్ళే మన వచ్చే వాళ్ళే మన లైఫ్ పార్ట్నర్ ఏమో అన్న అనుమానంలో ఆ డైలమాలో మీరు కనుక పడిపోయి ఉంటే ముందు అనలైజ్ చేసుకోండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది కనుక్కోండి, ఎంక్వైరీ చేసుకోండి. ఓకే, అలా చేయడానికి మీకు around one and half month పట్టొచ్చు వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి, ట్రై చేయడానికి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది చెప్పడం చాలా కష్టం ఒక కామన్ మ్యాన్కి. ఓకే, మీకు కూడా ఏమన్నా స్కిల్స్ ఉంటే ఇలాంటివి మీరు కూడా ఒకవేళ మీరు లైట్ వర్కర్ అయితే అలాంటివి మీకు తెలుస్తాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలాంటివి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు తెలుసుకోగలరు. కానీ కామన్ కామన్ పీపుల్ తెలుసుకోలేరు. సో అందుకే వాళ్ళు అనలైజ్ చేసుకోవడానికి around one and half month పట్టచ్చు అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పడానికి. ఓకే, సో మీరు ఇది మాత్రం చూసుకోండి. ఇలా ఫస్ట్ టైం రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయి ఉన్నవాళ్ళు సెకండ్ ఛాన్స్ తీసుకునేటప్పుడు, అంటే సెకండ్ పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేసేటప్పుడు మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వెంటనే కమిట్మెంట్ అయితే ఇవ్వద్దు. ఓకే, అండ్ ఇప్పుడు మీకు ఎవరైతే ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి కమ్యూనికేషన్ సడన్గా కట్ అయిపోయే ఛాన్సెస్ మళ్ళీ కనబడుతున్నాయి. అంటే ఇన్ అండ్ అవుట్ కమ్యూనికేషన్ ఉంటుంది, ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే సడన్గా డిస్కనెక్ట్ అయిపోవడం, సోషల్ మీడియా అకౌంట్స్ డిలీట్ చేసేసుకోవడం, మిమ్మల్ని మళ్ళీ బ్లాక్లో పెట్టేయడం, అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు వాళ్ళ వాళ్ళు అలా చేసినా మీతో మీరు ఏది లాస్లో ఉండకుండా చూడాలి. అంటే అంత డీప్గా ఇన్వాల్వ్ అయిపోకూడదు. మీరు ఇన్వాల్వ్ అయిపోతే మళ్ళీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో సెకండ్ ఛాన్స్ ఎవరికైతే ఇస్తారో మీరు మీ లైఫ్లో వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళకి, అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇంకా స్టేబుల్ ఎనర్జీస్లోకి రారు, స్టెబిలిటీ అనేది ఉండదు వాళ్ళకి. అంటే ఈ రిలేషన్లోకి రావాలా, మళ్ళీ తన వాళ్ళ పాస్ట్ రిలేషన్లోకి వెళ్ళిపోవాలా, మనకి ఏది కరెక్ట్ అనేవి చూసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఆ అనలైజ్ చేసుకోవడంలో మళ్ళీ మిమ్మల్ని గోష్ చేయొచ్చు, మళ్ళీ మిమ్మల్నే బాధ పెట్టవచ్చు. ఓకే, ఎందుకంటే అది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, వాళ్ళకి ఆల్రెడీ ఉన్న రిలేషన్షిప్, అండ్ మీది షార్ట్ టర్మ్, ఇంకా మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. సో వాళ్ళ లైఫ్లో నుండి మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసే ఛాన్సెస్ అయితే కనబడతాయి ఇక్కడ. సో కేర్ఫుల్గా ఉండండి సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు. ఓకే, అండ్ ఆల్రెడీ వాళ్ళ మీ లైఫ్లో ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయి ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి సెకండ్ పర్సన్కి మీ లైఫ్లో ఛాన్స్ ఇచ్చేటప్పుడు. ఓకే, ఇది జనరల్గా ఏ రాశుల వాళ్ళకి జరగచ్చు అని అంటే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, మిథున రాశి అండ్ కన్యా రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి. ఓకే, వీళ్ళందరికీ కూడా ఇలాంటివి అయితే జరగచ్చు.
సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మంత్ అయితే తప్పకుండా కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రాసుల విషయం అయితే చెప్పాను. అండ్ లక్కీ నెంబర్ మనకి లెవెన్. ఓకే, అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. Resonate అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ డీటెయిల్స్ అడగచ్చు. అండ్ ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and six of wands channel subscribe చేసుకోండి. Bye for now.